కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెలమల అభివృద్ధికి, సంక్షేమానికి కృషి చేస్తామని జనసేన కాకినాడ పార్లమెంట్ కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తెలుగుదేశం కూటమి కాకినాడ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు తెలిపారు.
కాకినాడ సూర్య కళామందిరంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు బొబ్బిలి గోవింద్ ఆధ్వర్యంలో జరిగిన వెలమల ఆత్మీయ సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశ నిర్వాహకులు బొబ్బిలి గోవింద్ మాట్లాడుతూ జిల్లాలో ఎలమలు అధికంగా ఉన్నప్పటికీ అన్ని రంగాల్లో తమ సామాజిక వర్గ అన్యాయం జరుగుతుందని వివరించారు. వెలమలకు కళ్యాణ మండపం కూడా లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వెలమలకు తగిన న్యాయం చేస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంకంరెడ్డి రామునాయుడు, పెనుగంటి హనుమ, ఏఈ నాయుడు, సుర్ల సీతారాం, గేదెల వాసు తదితరులు పాల్గొన్నారు.
భూములకి నీళ్లు వస్తే దానికి నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వకపోతే నేను ముఖ్యమంత్రి కాదు అన్న వ్యక్తి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఈయన పోస్టర్లు అంటించుకోవడానికి, ఫ్యాషన్ షోలు చేయడానికి ఎనిమిది వందల రూపాయలు కేటాయించుకుని మన ధనాన్ని ఎలా వృధా చేస్తున్నాడో చూడండి. పోర్ట్ని ఎయిర్పోర్ట్ని కనెక్టివిటీ చేసే ఏడీబీ రోడ్డు ఉంది. వారానికి ఇద్దరు చనిపోతున్నారు. ఆ వారానికి ఇద్దరు చనిపోతున్నా సరే ఆ గుంతలు పూడ్చే నాదుడు కూడా లేడు. ఈయన దేన్ని పట్టించుకోడు. కాకినాడ బీచ్ ఉంది, కాకినాడ, పిఠాపురం, ఉప్పాడ, అలాగే తుని, తొండంగి మండలంలో ఇంచక్కడ బీచెస్ ఉన్నాయి. ఆ బీచెస్ అన్నింటినీ కూడా ఒక డంపింగ్ యార్డ్లా వాడుతున్నాడు తప్ప పర్యాటక కేంద్రం కింద చేస్తానని మాట ఇచ్చి అక్కడ ముళ్ళ చెట్లు కూడా తీయని పరిస్థితి. నేను పార్లమెంటేరియన్గా గెలిస్తే ఈ కాకినాడ పార్లమెంట్లో అది the best పర్యాటక కేంద్రం కింద చేసి టూరిస్టులందరూ కూడా ఇక్కడికి వచ్చేలాగా చేసే హామీ నేను ఇస్తున్నాను మీ అందరికీ. అండ్ the best tourist పాయింట్ని కాకినాడను తీర్చిదిద్దుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
అలాంటిది ఇప్పుడు ఇక్కడ సమావేశం అయినప్పుడు ఈ పాటికి రెడ్డి గారి నుంచి ఫోన్లు వచ్చేసి ఉంటాయి చాలామందికి, వచ్చేస్తే కూడా ఫోన్ చేసేస్తారు కూడా. అన్ని నియోజకవర్గాలు వేరు, ఈ నియోజకవర్గం వేరు, మిగతా నియోజకవర్గంలో ఇటువంటిది లేదు. ఎవరు తెలుగుదేశం పార్టీ ఫోన్ పనిచేస్తే వాళ్ళు బెదిరించడం, వాళ్ళు ఏదో అలాగే ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. ఇంకా ఎలక్షన్ పదమూడో తారీఖుని. అదే మమ్మల్ని మన వెలమలే కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా. అంటే మనకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, మన హక్కులకి కూడా మన స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. మన ఆలోచన విధానం మనం సొంతంగా మాట్లాడుకోవడం కూడా లేదు. ఆ విధంగా అందరినీ భయపెట్టే పరిస్థితి వచ్చింది. అలాంటి భయపెడుతున్న సమయంలో వెలమ సోదరులు ధైర్యంగా సమావేశం పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మద్దతు ఇస్తున్నారే నిజమైన నాయకులు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. అందుకే ఇది ఒక గొప్ప సమావేశం ఈ రోజున.
అయితే ఈ రోజున ఏదైతే ఈరోజు వెలమ సోదరులు ఉన్నారో మనందరూ కూడా గతాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వెలమల్లో కూడా గొప్ప వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉన్నారు, మధ్యవర్తులు ఉంటారు.
వెలమలకి రాజకీయంగా కానీ ఏ రకంగా కూడా సరైన అవకాశాలు రావట్లేదు. కాబట్టి ఈరోజు ఈ సమావేశంలో మేము ముఖ్యంగా వారిని కోరడం జరిగింది. అయ్యా, ఏడు నియోజకవర్గాల్లో కూడా మా వెలమల సంఖ్య ఎక్కువగా ఉంది. కాబట్టి మాకు ప్రతి నియోజకవర్గంలో చదువుకున్న కుర్రవాళ్ళు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగరీత్యా వాళ్ళకి ఉపాధి కల్పించాలి. అదేవిధంగా మాకు కళ్యాణ మండపాలు కూడా సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా కాకినాడలో ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే ఇప్పుడు వరకు కళ్యాణ మండపం స్థలం కూడా ఇవ్వలేదు. చాలా చిన్న చిన్న కమ్యూనిటీలు కూడా కళ్యాణ మండపం ఉంది, కానీ వెలమలకు లేదు. గతంలో ఉన్న ఎమ్మెల్యేలను అడిగాం, ఇప్పుడున్న ప్రత్యేకంగా ఏంటంటే ఇప్పుడున్న ఎంపీ గారు ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది. మాకు గతంలో తెలుగుదేశం ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు కాకినాడ రూరల్లో సుమారు వెయ్యి గజాల పైన మాకు కళ్యాణ మండపంకి స్థలం ఇవ్వడం జరిగింది. అందులో ఒక రామాలయం కట్టాం. అదేవిధంగా ఇప్పుడు కళ్యాణ మండపం కూడా బేస్మెంట్ స్లాబ్ లెవెల్కి వచ్చింది. అదేవిధంగా కాకినాడ సిటీలో కూడా మాకు కళ్యాణ మండపానికి సైటు కళ్యాణ మండపం కట్టాలని కోరడం జరిగింది. దానికి ఎంపీ శ్రీను ఉదయ్ శ్రీనివాస్ హామీ ఇవ్వడం జరిగింది. నేను ఎంపీ అయిన వెంటనే తప్పకుండా మీకు కళ్యాణ మండపం నిరుద్యోగులకి మీలో మీ కులానికి మీ యొక్క ప్రాధాన్యత ప్రాధాన్యతను బట్టి ఉద్యోగాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. మేము దానికి కావలసినటువంటి ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ తీసుకొచ్చి మన మ్యాక్సిమం అన్ని కులాలు కూడా న్యాయం చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కొండబాబు గారు కూడా మేము నెగ్గిన తర్వాత ఏదైతేనే గవర్నమెంట్తో ఇచ్చేసి తప్పకుండా మీ కళ్యాణ మండపాలు కట్టి మీ యొక్క వెలమల యొక్క పిల్లలు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ని ఏ రకంగా మనం ఉపయోగపడాలో ఆ రకంగా ఉపయోగపడదామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఈ సమావేశానికి మా సుమారు మా వెలమ సోదరులు నాయకులు అందరూ కూడా రావడం జరిగింది.